బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. rajahmundry దివాన్ చెరువులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పండ్ల మార్కెట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ నుంచి మంటలు ఎగిసిపడుతున్నాయి. మంటలు ఒక్కసారిగా వ్యాపించడంతో వ్యాపారులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేస్తున్నారు. rajahmundry దివాన్ చెరువులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పండ్ల మార్కెట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ నుంచి మంటలు ఎగిసిపడుతున్నాయి. మంటలు ఒక్కసారిగా వ్యాపించడంతో వ్యాపారులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గణేష్ అందిస్తారు. గణేష్, ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది? ఘటనకు సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
అంటే మురళి, సకాలంలో అగ్నిమాపక సిబ్బంది స్పందించడంతో మంటలైతే ప్రస్తుతం అదుపులోకి రావడం జరిగింది. rajahmundry సమీపంలో ఉన్నటువంటి దివాన్ చెరువు హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్ లో ఈ భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదానికి గల కారణం షార్ట్ సర్క్యూటా, లేదంటే ఈ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో బాక్సులతో వచ్చేటువంటి వరిగడ్డి, లేదంటే ఆ అట్టపెట్టెల కారణంగా అగ్ని ప్రమాదం జరిగిందనేది చూడాల్సింది. ప్రస్తుతానికైతే ఈ ఫైర్ సిబ్బంది మంటలను అయితే అదుపు చేయడం జరిగింది. అందులోనూ ఫ్రూట్ మార్కెట్ కావడంతో చాలా మంది వ్యాపారులు ఈ ఫ్రూట్స్ కొనుక్కోవడానికి వచ్చినటువంటి ఈ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నటువంటి తరుణంలో ఒకసారిగా భారీగా మంటలు వ్యాపించడం, భారీగా మంటలతో పాటు కూడా దట్టమైనటువంటి పొగ అలుముకోవడంతో స్థానికులంతా కూడా అలర్ట్ అయ్యారు. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో పాటుగానే మంటలను అదుపు చేసేందుకు స్థానికులే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో చాలా వరకు పక్క షాపులకి అంటకుండా వ్యాపారులు అయితే స్థానికులైతే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఈ లోపుగా అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నటువంటి మార్కెట్ లో సిబ్బంది రావడం, వెంట వెంటనే కూడా మంటలను అదుపు చేయడంతో ప్రస్తుతం అయితే మంటలు అదుపులోకి రావడం జరిగింది. ఫ్రూట్ మార్కెట్ కావడంతో చాలా మంది ప్రజలు ఇక్కడికి నిత్యం కూడా ఫ్రూట్స్ కొనుక్కునేందుకు వస్తారు. అందులోనూ వేసవి కాలం కావడంతో ఈ అగ్ని ప్రమాదాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఇందువల్ల అగ్నిమాపక సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉంటూ ఈ ప్రమాదాల పట్ల అయితే తగ్గించేటువంటి చర్యలు అయితే తీసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం కానీ లేదంటే గాయాలు కావడం కానీ ఎలాంటి పరిస్థితి ఇక్కడ లేదు. కేవలం మంటలు వ్యాపించడం, అంటుకున్న వెంటనే కూడా వ్యాపారులు స్థానికులు స్పందించడం, దానికి తగ్గట్లుగా ఫైర్ సిబ్బంది సకాలంలో రావడం అయితే మంటలు అయితే ప్రస్తుతం పూర్తిగా అదుపులోకి రావడం జరిగింది. కొద్ది మొత్తంలో అయితే ఈ ఫ్రూట్ మార్కెట్ లో వ్యాపారులకు నష్టం వాటిల్లినటువంటి సందర్భం అయితే ఉంది Murali.
Right, thanks for updates Ganesh.